రాబోయే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు ఇటు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అటు విపక్షాలకు డెఫినెట్లీ అత్యంత ప్రతిష్టాత్మకం. మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి అయితే లైఫ్ అండ్ డెత్ అనే విధంగా ఉన్నాయి పొలిటికల్గా. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే ఎన్నికల్లో ప్రధాన అస్త్రంగా జనం మధ్యకు తీసుకొని వస్తున్నది విశ్వసనీయత అనే అంశాన్ని తీసుకొని వస్తూ ఉన్నారు. విశ్వసనీయత, మాటిచ్చి తప్పిన చంద్రబాబు, మాటిచ్చి మాట మీద నిలబడ్డ జగన్. రెండు వేల పద్నాలుగులో మేనిఫెస్టో వెబ్సైట్ నుంచి కూడా మాయం చేసిన చంద్రబాబు, రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన మేనిఫెస్టో చేతిలో పట్టుకొని గడప గడపకు తిరుగుతున్న జగన్, ఇటువంటివన్నీ ప్రధానంగా హైలైట్ చేసుకొని తీసుకెళ్తూ ఉన్నారు. ఈ క్రమంలో తాజాగా నారాలోకేష్ చేసినటువంటి కమెంట్స్ ఇటు పవన్ కళ్యాణ్ జుట్టును అటు చంద్రబాబు నాయుడు గారి చెవిని రెండింటిని కూడా జగన్ చేతుల్లో ఇరికి చేశాయి. వైసీపీ ఈవెన్ సోషల్ మీడియా వేదికగా నెక్స్ట్ మీడియా ముఖంగా కూడా ఆడుకుంటున్నాయి. ఇన్ని రోజులు జగన్మోహన్ రెడ్డి గారు ఏ చేస్తున్నటువంటి విమర్శలు ఏవైతే ఉన్నాయో, వాళ్ళు చేస్తున్న ప్రచారం ఏదైతే ఉందో దానికి బ్రాండ్ అంబాసిడర్ లాగా నారాలోకేష్ చేసిన కమెంట్స్ ఉన్నాయి. మొదట పవన్ కళ్యాణ్ జుట్టు దొరికింది జగన్కి, వాళ్ళ టీంకి, వైసీపీకి. ఎందుకని వాళ్ళు పదే పదే చేసే విమర్శ ఏంటి? చంద్రబాబుని సీఎం చేయడం కోసమే పవన్ కళ్యాణ్ ఉన్నాడు, కాపులందరినీ గంపగుత్తుగా ఆయన వెంట వచ్చే వాళ్ళందరినీ కూడా వెళ్ళి చంద్రబాబుకు అమ్మేస్తున్నారు, వాళ్ళ అభిమానులను చంద్రబాబుకు అమ్మేస్తున్నాడు, వీళ్ళు జెండాలు మోసే కూలీలు మాత్రమే, వీళ్ళకి చంద్రబాబు అధికారంలో షేరింగ్ ఇచ్చేంత సీన్ లేదు. ఇటువంటి విమర్శలు చేస్తూ ఉంటే వాటికి కప్పి పెట్టడం కోసం పవన్ కళ్యాణ్ లేదు, ఫస్ట్ అయితే ఓట్లేసి గెలిపించండి, ఫలితాలు వచ్చిన తర్వాత పవర్ షేరింగ్ గురించి మాట్లాడుకుందామని చెప్పి వాళ్ళు ఏదో మభ్య పెడుతూ వస్తున్నారు. కానీ తాజాగా లోకేష్ చేసిన కమెంట్స్ ఏదైతే ఉన్నాయో పవర్ షేరింగ్ అటువంటి ముచ్చటే లేదు, అనుభవం ఉన్న కావాలని అనుభవం ఉన్న నాయకుడు కావాలని పవన్ కళ్యాణ్ చెప్పాడు. సో చంద్రబాబే నాయకుడు, ఇంకా వేరే పవర్ షేరింగ్ అనే ముచ్చటే లేదని చెప్పి కుండబద్దలు కొట్టేశాడు. అంటే ఇన్ని రోజులు పవన్ కళ్యాణ్ మీద అధికార వైసీపీ చేసిన విమర్శలు ముమ్మాటికి నిజమని చెప్పి ఆయన వాటిని ఎండార్స్ చేశారు, వాటి మీద ముద్ర వేశాడు పవన్ నారాలోకేష్. పవన్ కళ్యాణ్ ఉన్నది టీడీపీని అధికారంలోకి తీసుకురావడం కోసమే, చంద్రబాబుని సీఎం చేయడం కోసమే. పవర్ షేరింగ్ అనేది కల్లా రాజముద్ర వేసేసాడా? ఇంకేంది పవన్ కళ్యాణ్ వెళ్ళి విమర్శలు చేసేది, ఇంకేంది పవర్ షేరింగ్ గురించి మాట్లాడేది? ఎవరు జనసేన వాళ్ళు పవర్ షేరింగ్ గురించి మాట్లాడేది? ఇంకా మాట్లాడారంటే అంతకు మించిన అజ్ఞానులు ఇంకోరు ఉండరు. మరొక వైపు చంద్రబాబు ఏం చెప్పుకుంటూ వచ్చారు? ఈ జగన్మోహన్ రెడ్డి పథకాల వల్ల, విధానాల వల్ల ఆర్థికంగా రాష్ట్రం దివాలా తీసింది, శ్రీలంక అయింది, లేకుంటే ఇంకొకటి అయింది, వెనుజులా అయింది, పాకిస్తాన్ అయింది, రకరకాలుగా ప్రచారం చేసుకుంటూ వచ్చారు. మళ్ళీ వాళ్ళే సూపర్ సిక్స్ అని కొన్ని సంక్షేమ పథకాలను మేము అది ఇస్తాం ఇది ఇస్తామని చెప్పి వాళ్ళు చెబుతూ వస్తున్నారు. ఈ క్రమంలో నిన్న కూడా ముఖ్యమంత్రి గారు అన్నారు, నేను అమలు చేస్తే రాష్ట్రం అధోగతి పాలైందని చెప్పిన వీళ్ళు అంతకు మూడింతలు మేము ఇస్తామని చెప్పి మేము ముందుకు వస్తున్నారు. మిమ్మల్ని మోసం చేయడం కోసం మేనిఫెస్టో పెట్టి ఇచ్చి మేనిఫెస్టో వెబ్సైట్ నుంచి కూడా తీసేసిన వ్యక్తి చంద్రబాబు అని సీఎం నిన్న కూడా కామెంట్ చేశారు. ఈ క్రమంలో లోకేష్ ఏమన్నారు? జగన్ గారు ఇస్తున్నటువంటి నవరత్నాలే మేము సూపర్ సిక్స్ అని అమలు చేస్తాము అన్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడికి పొలిటికల్గా జగన్ నెక్స్ట్ ఇట్లా చెవు బట్టి పిండరు, చెప్పు మేమిచ్చినవే నీవు ఇచ్చేటట్లయితే నీకు ఎందుకు ఓటేయాలి? మేము ఇస్తామని చెప్పాం, కరోనా లాంటి కష్ట సమయం వచ్చినా ఎగ్జిక్యూట్ చేస్తున్నాం. నువ్వు చెప్పు, ఇప్పుడు చెప్పు, పద్నాలుగులో మేనిఫెస్టో ఇచ్చావు ప్రజలకు, తర్వాత అది అమలు చేయకుండా మేనిఫెస్టో వెబ్సైట్ నుంచి కానీ తీసేసి మోసం చేసావా లేదా? చేసావా లేదా? చేసావా లేదా? పవన్ కళ్యాణ్ జుట్టు దొరికింది పొలిటికల్గా, చంద్రబాబు చెవి రెండు వెళ్ళి లోకేషే పెట్టాడు. చంద్రబాబు చెవి జగన్ చేతిలో, ఇంకో చెయ్యి ఇంకో జుట్టు ఇంకో చేతిలో పిండేస్తారు ఇప్పుడు వైసీపీ వాళ్ళు. ఇంకా ఈ రెండింటిని బేస్ చేసి పిండేస్తారు జనాలు కూడా. మరి జగన్ చేసినటువంటి సంక్షేమమే చంద్రబాబు మరో పేరు పెట్టి చేస్తానంటే ఎవరు చేస్తారు, చేయగలుగుతారు ఎఫిషియెంట్గా? పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎవరు చేశారు? అంత ఎఫిషియెంట్గా పద్ పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఎవరు చేస్తున్నారు? జనాలు ఆలోచించుకుంటారు. జగన్ ఇచ్చే సంక్షేమం పేరు మార్చి ఇచ్చేటట్లయితే ఇస్తాడా లేదో నమ్మకం లేదు కదా. ఇప్పుడు వైసీపీ ఆ విమర్శ చేస్తుంది, దానికి సాక్ష్యం చూపెడుతుంది, పద్నాలుగులో ఏం చేశారు చూడండి అని. సో మొత్తం మీద నారా లోకేష్ భలే ఇరికి చేశాడు ఇద్దరిని. వైసీపీ ఒక రేంజ్లో సోషల్ మీడియాలో ఆడుకోవడం మొదలెట్టారు. ఎన్నికల ప్రచారం వరకు ఒక రేంజ్లో ఆడుకుంటూ పోతారు. లోకేష్ మాట్లాడింది తప్పు అని చెప్పలేరు, ఇటు దానికి మరో అర్థం ఉందని చెప్పలేరు. ఏం చెప్పినా చూసే జనాలు అయితే ఎర్రిపప్పలు కాదు కదా అవన్నీ నమ్మడానికి. కళ్ళ ముందు కనిపిస్తున్నాయి, అన్నీ చెప్పేశారు అవును అని. ఇప్పుడు అది కాదు ఇది అని అంటే అంత అంత ఈజీగా నమ్ముతారా?